హాయ్ అండి, welcome to అమ్మతో డైలీ జర్నీ. ఈరోజు అమ్మ చేపల పులుసు చేస్తుంది, ఆంధ్ర స్టైల్ చేపల పులుసు. దీనికోసం మనకు కావాల్సింది ఫిష్ తెచ్చుకొని చాలా నీట్గా కడిగేసుకుని అవి పక్కన పెట్టుకొని ఉల్లిపాయ పేస్ట్ చేసుకుని స్టవ్ మీద పెట్టుకుని అది వేగేలోపు మనం మసాలా రెడీ చేసుకుందామండి. ఉల్లిపాయలు వేగేలోపు చింతపండు కూడా నానబెట్టి పెట్టుకుని తర్వాత మనకు కావాల్సిన మసాలా ఏంటంటే 2 స్పూన్స్ ఆఫ్ ధనియాలు వేసుకుని, 6-7 లవంగాలు, కాస్త జీలకర్ర, కాస్త చెక్క ఇవి వేసుకుని మిక్సీ పట్టుకుని పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఈలోపు ఉల్లిపాయలు వేగిపోతే, ఉల్లిపాయలు వేగిపోయిన తర్వాత మనము వేగుతున్న దాంట్లో ఈ పౌడర్ వేసేసుకుని వేయించుకోవాలి. ఫైన్గా పౌడర్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇది చూసారు కదా, ఇది ఉల్లిపాయలు వేసి వేయించేసి ఆ తర్వాత ఫిష్ దానికి తగినంత సాల్ట్, కారం వేసుకుని అందులో చింతపండు నానబెట్టి పెట్టుకున్నాం కదండి, ఆ పులుసు కూడా వేసేసుకోవాలి. వేసేసుకుని కాసేపు ప్లేట్ పైన మూత పెట్టేసుకుని కాస్త మరగనివ్వాలి. చూసారు కదా, ఇలా పులుసు వేసేసుకుని దాన్ని బెండకాయలు, పచ్చిమిర్చి వేసుకుని అలాగే కొత్తిమీర వేసుకుని అది మరిగే వరకు పెట్టుకుంటే చాలా చిక్కగా ఉంది చూడండి, చాలా చిక్కగా కనిపిస్తుంది, కలర్ఫుల్గా కనిపిస్తుంది. అంతే, మన చేపల పులుసు రెడీ. సబ్స్క్రైబ్.